హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్రంలోని ఆ, రేషన్ కార్డుదారులందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఏపీ కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం శుభవార్త చెప్పింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే, కొత్త రేషన్ కార్డులపై శుభవార్త చెప్పిన ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బియ్యం రేషన్ కార్డుల్లో పేర్లు చేర్చుకునేందుకు పెళ్లి కార్డు తప్పనిసరి కాదని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించడం జరిగింది. చాలా చోట్ల దరఖాస్తుదారులను పెళ్లి కార్డు అడగటంపై ఆయన ఇలా స్పందించడం జరిగింది. భార్యాభర్తలు విడిపోయి ఏడేళ్లు దాటితే సింగిల్ మెంబర్ కార్డులను ఇస్తామని ఆయన తెలియజేశారు. దరఖాస్తుల స్వీకరణలో నెలకొన్న కొన్ని సాంకేతిక సమస్యలను పరిష్కరిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. అవసరమైతే రేషన్ కార్డుల దరఖాస్తు గడువు కూడా పొడిగిస్తామని చెప్పారు. సో కొత్త రేషన్ కార్డుల యొక్క దరఖాస్తు గడువును కూడా పొడిగిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ఇక రేషన్ కార్డులో మెంబర్లను చేర్చుకునేందుకు కూడా ఈ పెళ్లి కార్డు తప్పనిసరి కాదని ఆయన తెలియజేశారు.